సినీ నటి విజయశాంతి జూన్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు వరంగల్లో జన్మించారు. మద్రాసులో పెరిగింది. విజయశాంతి పిన్ని జయలలిత కూడా అలనాటి తెలుగు సినిమా నటే. విజయశాంతి అసలు పేరు శాంతి. విజయశాంతి తన ఏడవ సంవత్సరంలోనే సినీ రంగం మొదలైంది. విజయశాంతి తెలుగు సినీ నటి, నిర్మాత మరియు రాజకీయ నాయకురాలు. ఈమె తన ముప్పై సంవత్సరాల సినీ ప్రస్థానంలో వివిధ భాషా చిత్రాల్లో వివిధ పాత్రల్లో సుమారు నూట ఎనభై సినిమాలకు పైగా నటించారు. ఆమె తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ మరియు హిందీ భాషా చిత్రాల్లో నటించింది. ఆమె the lady super star మరియు లేడీ అమితాబ్గా దక్షిణ భారతదేశంలో పిలువబడుతుంది. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కర్తవ్యం సినిమాలో నటించింది. నటనకు గాను జాతీయ సినిమా ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకుంది. తెలుగు ప్రేక్షకులతో లేడీ సూపర్ స్టార్గా పిలిపించుకున్న విజయశాంతి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత సినిమాలకు దూరమైపోయారు. రెండు వేల ఆరులో వచ్చిన నాయుడమ్మ సినిమాలో ఆమె చివరిగా కనిపించారు. ఆ తర్వాత మరే సినిమాకి అంగీకరించలేదు. అయితే పదమూడేళ్ల తర్వాత విజయశాంతి మళ్ళీ మేకప్ వేసుకున్నారు. మహేష్ బాబు, అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కిన సరిలేరు మీకెవరని సినిమాలో విజయశాంతి గారు ఎంట్రీ ఇచ్చారు. That is Vijayashanti గారు.